ఓం గణేష శారదా గురుభ్యో నమః. Tattva Darshanam ప్రేక్షకులకు మరి శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు. ఈనేటి పంచాంగంలో ఇరవై ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల తొమ్మిదో తారీఖు, వారము శనివారం అండి. తెలుగులో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వాసన సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు వర్ష ఋతువు శ్రావణ మాసం, శుక్లపక్షం పౌర్ణమి, పగలు నాలుగు గంటల పగలు ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉందండి. శ్రవణ నక్షత్రం పగలు మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంది. వర్జము రాత్రి ఏడు యాభై దగ్గర నుంచి ఎనిమిది ఇరవై ఐదు వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం శనివారం కాబట్టి ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు దుర్ముహూర్తం ఉంది. ఈ సమయాలు మినహాయించుకొని మీరు ఏదైనా పనులు అవి చేయాలన్నట్టయితే మీరు చేసుకోవటం మంచిది. ఇక ఇవాళ శ్రావణ పూర్ణిమ. ఈ శ్రావణ పూర్ణిమలో చాలా విశేషాలు ఉన్నాయండి. ఇవాళ వరుసగా మనం చెప్పినట్లయితే ఇవాళ సముద్ర స్నానం చేస్తే మంచిది. సముద్రం దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా సముద్ర స్నానం, నదీ స్నానం చేస్తే పౌర్ణమి నాడు చాలా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఇవాళ హయగ్రీవ జయంతి అండి. అంటే హయగ్రీవుడు హయగ్రీవుడు అనే రాక్షసుని చంపడానికి ఆ పేరుతో అవతరించిన రోజు ఇది. హయగ్రీవుడు అంటే గుర్రపు తలకాయ అండి. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అది. దేవి భాగవతంలో కథ అంతా వివరంగా ఉంది. వినాయకుడు గజాననుడైతే ఈయన గుర్రపు తలకాయతో ఉన్నటువంటి ఆ విష్ణు యొక్క అవతారం హయగ్రీవుడు. ఈయన వేదాది విద్యలకు చదువుకోవటానికి, సంస్కృతం నేర్చుకోవటానికి ఈయన్ని ప్రార్థిస్తారు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆ విధంగా హయగ్రీవ జయంతి, ఆ హయగ్రీవుడిని ఆరాధించడం మంచిది. ఇక రెండవది ఏంటంటేనేమో రాఖీ పూర్ణిమ. రాఖీ పండుగ నాడు అన్న చెల్ల అదంటే అక్క చెల్లెళ్ళందరూ కూడా సోదరులకు రాఖీ కట్టే సాంప్రదాయం మనకు సనాతనంగా ఉంది. వాళ్ళు ఏవో బహుమతులు ఇచ్చేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. ఏనబద్ధ వలి రాజో దానవేంద్రో మహాబల తేనత్వామ అభిబధ్నాసి రక్షమాచలమాచల అని ఆ శ్లోకం చదివి రాఖీ కట్టే సాంప్రదాయం ఉన్నదండి. ఇక తర్వాత చూసినట్లయితే మూడోది జంధ్యాల పౌర్ణమి, యజ్ఞోపవేతాన్ని మార్చుకుంటారు. ఇవన్నీ కూడా ఈ రోజున ఆచరించాల్సినటువంటి ముఖ్య విధులుగా మనవి చేస్తూ స్వస్తి.